హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? ఈరోజు వ్లాగ్ ఏంటంటే నేను అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానండి. అయితే ప్రీవియస్ వీడియోస్లో అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానని చెప్పాను కదండి. అయితే ఆ రోజు నేను మిషన్ నాది ఇక్కడే ఉందండి. ఆ మిషన్ స్టిచ్ చేసుకోవడానికని నా మిషన్ అయితే నేను మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి పట్టుకెళ్ళలేదండి, ఇక్కడే ఉంచేసుకున్నాను. అయితే సరే అని ఇంకా మీషోలో అయితే ఒక డ్రెస్ అయితే ఆర్డర్ పెట్టానండి. అవి వచ్చేసింది. వచ్చేసిన తర్వాత ఆ టాప్ అయితే కుట్లేసుకుందామని, ఇంకా కుట్లు లాక్కుందామని డ్రెస్సు ఇక్కడ తెచ్చేసుకున్నాను. తెచ్చేసుకున్న తర్వాత చాలా రోజులు అయిపోయింది కదండి అక్కడికి వెళ్ళి. అయితే మిషన్ అయితే గట్టిగా పట్టేస్తుంది, తిరగట్లేదు. అందుకే ఇంకా మిషన్ ఆయిల్ వేస్తున్నాను. మిషన్ ఆయిల్ అయితే వేస్తాను, తిప్పుతున్నానండి. ఓకే, పర్వాలేదు, బాగానే తిరుగుతుంది. ఇది కొని దగ్గర దగ్గరగా 4 years 5 years అయిపోద్దండి ఈ మిషన్ కొని. అలాగే నేను మిషన్ నేర్చుకునేటప్పుడు ఒక బుక్లో అయితే అది ఫస్ట్ చేత్తో నేర్చుకుంటారు కదండి, అదైతే చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ అయితే పెట్టెకోట్ కాడ నుంచి స్టార్ట్ చేయాలి కదండి. చేతి కుట్లు అవన్నీ నేర్చుకోవాలి, ఉక్కిసలు నేర్చుకోవాలి. అవన్నీ నేర్చుకున్న తర్వాత ఇవి స్టార్ట్ చేద్దాం కదండి. అదైతే నేను ఒక బుక్ అయితే పెట్టేశాను. అది కూడా నేను కాలేజీ టైంలో మనకి ఇస్తారు కదా, అదైతే బాటనీకి సంబంధించిందండి. అది పెట్టేశాను. హెర్బేరియం అండి, అదైతే పెట్టేశాను. అది కూడా చూపిస్తున్నాను చూడండి, బాటనీ అని డ్రాయింగ్స్ వేసుకునేది పెట్టేశాను. ఇంకా నా దగ్గర మిగిలిపోని అని ఇంకా అది ఇక్కడ యూజ్ చేస్తాను, బాగానే పనికొచ్చింది. అదేమో గౌన్ అండి, గౌన్ కొలతలు అండి అవి మొత్తం. అదిగో చూపిస్తున్నాను చూడండి, చేతులు ఎలా తీసుకోవాలో అవన్నీ చూపిస్తున్నాను. గౌన్ అండి అది. అప్పుడు నాకు వచ్చి రానట్టు ఏదో కుట్టేశాను, చేత్తోనే కదండి, ఏదో క్లాత్ అక్కడక్కడ క్లాత్ అతికేసి కుట్టేశాను. అదిగోండి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి జూలు గౌన్ అనుకుంటండి. ఇదైతే నాకు బాగా నచ్చింది జూలు గౌను, అది బాగా సెట్ అయిందండి ఎందుకో కానీ. అంబ్రెల్లా గౌన్ అండి ఇది, అంబ్రెల్లా గౌను. అంబ్రెల్లా గౌన్ అయితే నాకు భలే నచ్చిందండి. అదిగోండి అంబ్రెల్లా గౌను. పైన అయితే కాటన్ పెట్టి కుట్టాను, కింద అయితే మామూలు సిల్క్గా కుట్టానండి. బాగా కుదిరింది అదైతే. హ్యాండ్స్ అయితే అతకలేదు, అలా ఉంచాను, బాగుంది కదా అని. నా నెక్స్ట్ అయితే నెక్స్ట్ వేరే అండి.
నెక్స్ట్ జూలుగా ఉందండి. దీనికైతే పోయింది, అంటే చాలా ఇయర్స్ అయిపోయింది, అదేం పాడైపోయింది, ఎక్కడో ఊడిపోయి పడిపోయిందండి. అదిగోండి నేను అంటించుకునే ఆనమాల అయితే ఉంది, అదైతే పడిపోయింది కింద. నెక్స్ట్ వచ్చేసి స్కర్ట్ అండి. స్కర్ట్కి అయితే అదిగోండి ఎక్కువేం రాసుకోలేదండి, పెద్ద తెలియక. అదిగోండి స్కర్ట్ ఏదో మామూలుగా అలా అలా కుట్టేశాను. అదిగోండి స్కర్ట్, అవి చాలా ఇయర్స్ అయిపోవడం వల్ల అతుక్కుపోని బాగా. నెక్స్ట్ వచ్చేసి పొడవలంగా అనుకుంటా అండి. పొడవలంగా అండి. పొడవలంగా అయితే ఎలా కుట్టారో చూడండి, మీరు నవ్వుకోకండి దయచేసి. అదిగోండి ఇంక ఏ క్లాత్ దొరికితే ఆ క్లాత్, చిన్న చిన్నయే కదండి కుట్టేది, అందుకే ఇంకా ఏ క్లాత్ పడితే ఆ క్లాత్ కుట్టేశాను చేతితోటి. ఆ తర్వాత వచ్చేసి క్రాస్ లంగా అనుకుంటుంది, క్రాస్ లంగా అండి ఇది. దాని పొడవు వెడల్పు, బెల్ట్ వెడల్పు మొత్తం అవన్నీ ఉన్నాయండి. అదిగోండి పొడవు లంగా అయితే, క్రాస్ లంగా అయితే ఇది కూడా బాగానే కుదిరింది. అలానే మీషో నుంచి నేను బుక్ చేసుకున్నానని చెప్పాను కదండి, అదైతే మీకు చూపిస్తానండి. ఫ్రాకు ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కదండి, అదైతే చూపిస్తాను. ఇంకేమీ డ్రా చేయలేదు, అప్పుడు చేశాను కానీ అవైతే ఇంకా అంటించలేదు. ఇక్కడ టాప్ ఒకటి, ప్యాంట్ ఒకటి అవి కూడా నేర్చుకున్నాను, కాకపోతే అవి ఎక్కడో పడేసానండి, కనిపించట్లేదు అవి అయితే. ఇప్పుడైతే మీకు నేను ఆన్లైన్లో బుక్ చేశానని చెప్పాను కదండి ఫ్రాక్ ఒకటి, అదైతే మీకు చూపిస్తానండి. అదిగోండి అదే అది. నాకైతే బాగా నచ్చిందండి. ఇదండి బాగా వచ్చింది, కానీ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. క్వాలిటీ వైజ్గా చూస్తే మాత్రం చాలా బాగుంది. ప్రైస్ అయితే తక్కువేనండి. ప్రైస్ కూడా చెప్తాను మీకు. నేనైతే ఓపెన్ చేస్తున్నాను చూడండి, ఓపెన్ చేస్తున్నాను. ప్రైస్ అయితే 216 అనుకుంటండి, 216 అండి. అవైతే దారం బంతులు అండి. నేను డ్రెస్ అనుకున్నాను, కాదు అవి దారం బంతులు. మిషన్ కొన్నప్పుడే దారం బంతులు బాక్స్ కూడా కొనేసాను. అవి అయితే అవండి. చాలా ఉండిపోని ఇంకా మ్యారేజ్ అయిన తర్వాత ఏం కుట్టట్లేదు, అక్కడే ఉంటున్నాను కదా. అక్కడో కొన్ని రోజులు ఇక్కడో కొన్ని రోజులు ఉంటున్నాను, ఇంకా అందుకే కుట్టట్లేదండి. తక్కువ కుట్టినా సరే అవిగోండి ఇంకా అలానే ఉండిపోయాయి. ఇక్కడికి వచ్చినప్పుడల్లా ఇంకా డ్రెస్సులు ఏవి ఒకటి కుట్టుకున్నాయి, శారీస్, పెళ్లి శారీస్ అవన్నీ నేను కుట్టుకున్నానండి. అవి కూడా మీకు చూపిస్తాను. నా పెళ్ళికి ఏమేమి చీరలు కొనుక్కున్నాను అండ్ అలానే జ్యువెలరీస్ ఏం కొనుక్కున్నాను అవన్నీ చూపిస్తానండి మీకు. నెక్స్ట్ వ్లాగ్లో అవన్నీ చూపిస్తాను. ప్రస్తుతం అయితే చూసండి.
అలానే మొత్తం చూసేయండి. ఇదైతే నేను ఎప్పుడో కొన్నానండి. అవన్నీ చూడండి సర్దుకుంటున్నాను. ఇంకెక్కడికి రావట్లేదు కదండి, అందుకే ఇంకా ఎక్కడే పడేసి ఉన్నాయి, అవేం సర్దట్లేదు. ఇంకా నేను వచ్చినప్పుడల్లా సర్దుకుంటున్నాను నా వస్తువులు నేను. ఓకే, పర్వాలేదు. ఇవి దారం బంతులు అయితే చాలా మట్టుకున్నాయండి. చూసేయండి మొత్తం దారం బంతులన్నీ. నెక్స్ట్ మిషోలో కొనుక్కున్న టాప్ అయితే చూపిస్తున్నానండి, చూడండి. అదిగోండి, అదే నాకైతే చాలా బాగా నచ్చిందండి టాప్ అయితే. ఆ టాప్ అయితే కుట్లు లాగాలండి ఇప్పుడు. ఎలానో ఖాళీగానే ఉన్నాను కదా అని ఇంకా ఇక్కడ తెచ్చేసుకున్నాను ఆ కుట్లు లాగడానికి. స్టార్ట్ చేశారండి కుట్టడం. ఇంకా ఈ మిషన్తో ఎన్ని కష్టాలు పడ్డానండి బాబు. ఇది అస్సలు నా మాట వినేది కాదు. అస్తమాను పోసు కుట్లు వచ్చేసేది, లేకపోతే దారం తెగిపోయేది. అయినా అలాగే రిపేర్కి ఇవ్వకుండా అలానే కుట్టానండి. రిపేర్కి అంటే 3 years తర్వాత ఒక్కసారి అయితే రిపేర్కి వచ్చింది. అప్పుడు షాప్ దగ్గరికి అయితే పట్టుకెళ్ళాను. మళ్ళీ అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏది పోయినా నేనే బాగు చేసుకుంటానండి ఈ మిషను.
అవి కూడా
నా మిషన్ నా మాట వింటదండి బాగానే. ఫస్ట్లో అయితే మారం చేసింది కానీ ఇప్పుడు బాగానే వింటుంది మాట.
మ్యాక్సీ మ్యాక్సీ ఏ మ్యాక్సీ
సైజ్ అయితే చూసుకుంటున్నాను, చేతుల సైజు అలా లాగేసుకుంటాను కుట్లు.
మ్యాక్సీ అక్క మ్యాక్సీ ముందే చెప్తున్నాను నేను నీకు. అటువంటి జోలికి వెళ్ళకు మ్యాక్సీ. నువ్వు తిన్నావా, పడుకున్నావా, నిద్రపోయావా, మళ్ళీ లేసావా, తిన్నావా, ఇదే ఆడుకున్నావా, మట్టితో వేస్తుందా
ఆడుతుంది.
మ్యాక్స్ కుక్క.
అరే మ్యాక్స్గా
ఏడు చూడసారి మ్యాక్సీ మ్యాక్సీ.
అయ్యి చిన్నగా పార్టీ అయితే చేసి. ఎవరు? అదే అనంత వాళ్ళ మరదలు వాళ్ళ ఆయన.
So guys, this is blog videos. మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. పెద్ద ముక్క నేను వేసుకుంటాను. సో ఎవరేమనుకున్నా పట్టించుకోకండి. ఇది పెద్ద ప్లేట్ వస్తే పెద్దగా వస్తుందనా? తిన్న కాడికి తినండి, ఉన్న కాడికి ఉండండి. ఎందుకక్క?
ఫోటో తీద్దామని.
తర్వాత వేసుకోండి, ఎవరి కాలు తాళ్ళు ఉంది ఇందులో. నీకు ఇంకైనా అయినా నీకు ఇంకా ఇది నీకే చెయ్యి పక్కెట్టు. కొంచెం ఉంది ఇంకా.
యారా ఇదిగోండి మా కుక్క పిల్ల అయితే ఎలా ఆడుతుందో చూడండి. మా మ్యాక్సీ అండి. మా వదిన వాళ్ళు చెప్పాను కదా ప్రీవియస్ వీడియోలో గృహప్రవేశం జరిగిందని, ఆ వీడియోలో వాళ్ళైతే కుక్కను పెంచుకుంటున్నారు, చిన్నపిల్లని. అదే చిన్నప్పుడే తీసుకొచ్చారు దాన్ని. అదైతే భలే అలవాటు అయిపోయిందండి. దాని పేరు మ్యాక్సీ అండి. అది చూడండి ఎలా ఆడుతుందో. అదైతే భలే ఆడుతుందండి. మ్యాక్సీ దాని పేరు.
మ్యాక్సీ అండి దాని పేరు. అదైతే భలే ఆడుతుందండి అసలు. నాకైతే చాలా బాగా అలవాటు అయిపోయింది. చూడండి ఎలా ఆడుతుందో. ఆవేశం వచ్చినట్టుంది, కూర్చుంది, మళ్ళీ ఆడుతుంది. ఇది నిన్నటి వ్లాగ్ అండి. అలానే నిన్నైతే నేను, భవానీ, ఇంకో దేవి అని మేము ముగ్గురం కలిసి ఫ్రైడ్ రైస్ చేసుకున్నామండి. ఖాళీగా కూర్చోవడం ఎందుకని ఇంకా ఫ్రైడ్ రైస్ చేసుకున్నాం. అదైతే ఎలా చేసామో చూపించలేదు, మామూలుగా ఇంకా వడ్డిచ్చేస్తున్నాం. మేము ముగ్గురం చేసుకున్నామండి. ఎవరైనా నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్ అండి. నన్ను కూడా ఎంకరేజ్ చేయండి నా వీడియోస్. సమానంగా పంచుతుందండి భవానీ అయితే. ఫ్రైడ్ రైస్ అందరికీ సమానంగా పంచుతుంది మా ముగ్గురికి. Thank you for watching. మళ్ళీ వీడియోలో కలుద్దామండి. Thank you.